Lucknow bowling miracle Mayank Yadav I P L రెండు వేల ఇరవై ఐదు ఆరవ మ్యాచ్లోనే అద్దరుకొట్టాడు. ముంబై ఇండియన్స్ తో జరుగుతున్న కీలక మ్యాచ్లో ఎంట్రీ ఇచ్చిన మయాంక్ యాదవ్ తన మార్కు చూపించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఆడింది నాలుగు మ్యాచ్లు అయినప్పటికీ తన సూపర్ ఫాస్ట్ బంతులతో బ్యాటర్లను బెంబేలెత్తించాడు. కనీసం బాల్ టచ్ చేయడానికి కూడా బ్యాటర్లు భయపడ్డారు. నూట నలభై కిలోమీటర్లకు పైగా విసరడమే కాకుండా లో స్పీడ్ బంతులతో బ్యాటర్లకు జర్క్ ఇచ్చాడు. గాయం కారణంగా ఇంతకాలం లక్నో జట్టుకు దూరమైన మయాంక్ యాదవ్ ముంబై మ్యాచ్తో ఎంట్రీ ఇచ్చాడు. పేస్ బౌలింగ్ వేసిన మయాంక్ తన తొలి రెండు ఓవర్లలోనే వికెట్ దక్కించుకున్నాడు. టెక్నిక్ బౌలింగ్ తో వరుస సిక్సర్లు బాదిన రోహిత్ శర్మను తెలివిగా అవుట్ చేశాడు. ఆఫ్ సైడ్ నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో షార్ట్ బంతి వేసి రోహిత్ ను బోల్తా కొట్టించాడు. మొదటి ఓవర్ వేసిన మయాంక్ యాదవ్ కేవలం ఆరు పరుగులే ఇచ్చాడు. మూడో ఓవర్లో రోహిత్ శర్మ వెంట వెంటనే రెండు ఫుల్ షాట్స్ తో రెండు సిక్సర్లు బాదగా ఆ తర్వాతి బంతులను స్పీడ్ తగ్గించి వేశాడు. ఐదో బంతిని థర్డ్ మ్యాన్ మీదుగా రోహిత్ బౌండరీకి తరలించేందుకు ప్రయత్నించాడు. అయితే నూట ఇరవై కిలోమీటర్ల వేగంతోనే రావడంతో ప్రిన్స్ యాదవ్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. గత రెండు మ్యాచ్లుగా మంచి ఫామ్ లో ఉన్న హిట్ మ్యాన్ ఈ మ్యాచ్లో మయాంక్ షార్ట్ బంతికి బోల్తా పడి వికెట్ కోల్పోయాడు. రోహిత్ శర్మ ఐదు బంతుల్లో రెండు సిక్సర్లతో పన్నెండు పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో నాలుగు ఓవర్లు వేసిన మయాంక్ రోహిత్ శర్మతో పాటు కీలకమైన హార్దిక్ పాండ్యా వికెట్ కూడా తీసుకున్నాడు. కాగా ఇప్పటి వరకు ఐపీఎల్లో కేవలం నాలుగు మ్యాచ్లు మాత్రమే ఆడిన యాదవ్ ఏడు వికెట్లు పడగొట్టాడు. గాయాలతో సతమతమవుతున్నప్పటికీ లక్నో మాత్రం అతనిపై నమ్మకం ఉంచింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు ముందు పదకొండు కోట్లకు అతన్ని లక్నో రీటైన్ చేసుకుంది.